ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
నిన్నటి బిగ్ బాస్ ఎపిసోడ్లో ఫస్ట్ టాస్క్ల గురించి మాట్లాడుకుందాం. రింగ్ టాస్క్ ఉంది చూసావా? బిగ్ బాస్ అనేవాడు నీకు ఒక టాస్క్ ఇస్తాడు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్తాడు, వదిలేస్తాడు. రింగ్ టాస్క్లో శరీరం అంతా కలిపి తీయాలి అని అందులో ఏదో రాసుంది. నా ఇది కూడా నా శరీరమే, నా తల నా శరీరమే, నా మొండం నా శరీరమే, నా వేలు నా శరీరమే అని చెప్పి వీళ్ళు ఆడారు. లేదు పద్ధతిగా ఆడదామని చెప్పి ఒళ్ళంతా రింగులు తీస్తా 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 వాళ్ళు ఆడారు. ఇప్పుడు సంచాలక్ అనేవాడిని వాళ్ళనే విన్నింగ్ అని ఇచ్చుకున్నాడు, కానీ వీళ్ళు వాదించేసరికి లేదు వీళ్ళు విన్నర్ అన్నాడు. ఇప్పుడు విషయం ఏంటంటే ఇక్కడ ఫెయిల్ అయింది సంచాలక్. సంచాలక్ అనేవాడు ముందే ఈ రూల్ పెట్టుంటే నేను సాటిస్ఫై అవ్వను, మీరు మొత్తం ఒళ్ళంతా రింగులు తీసి పెట్టాలి అని చెబితే వీళ్ళు ఆడేవాళ్ళు వాళ్ళు ఆడేవాళ్ళు. సో ఇక్కడ సంచాలక్ ఫెయిల్ అవ్వడం వల్ల వాళ్ళు గెలిచారు. But no problem. Next bricks టాస్క్లో ఆ పిల్ల గెలిచింది. తర్వాత నువ్వు నిర్ణయం అంతా నువ్వే తీసుకో హౌస్కి సంబంధించి అంటే కిచెన్ పని బేబక్క అప్పచెప్పినట్టుగా వీళ్ళకి ఇచ్చి మిగతా పనులన్నీ ఆ టీంకి ఇచ్చేసింది. ఇలా జరిగింది. అండ్ నిన్న ఎపిసోడ్లో జరిగిన రెండు కీలక పరిణామాలు చెప్తున్నా. ఎందుకు బిగ్ బాస్ ఈ కన్నడ బ్యాచ్ తెచ్చి మా నెత్తి మీద రుద్దామని చెప్పి కిరాక్ సీత అనింది. సో ఇప్పుడు ఇది ఎలా ఉందంటే ఆమె పక్కన ఇటు పృథ్వీ ఉన్నాడు, ఈ పక్క ప్రేరణ ఉంది. రేపటి రోజు నామినేషన్లో వీళ్ళిద్దరు ఈ పాయింట్లు ఏమైనా వీళ్ళని నామినేట్ చేసే అవకాశం అయితే ఉంది. ఇన్ కేస్ ఈ పాయింట్ నచ్చితే వీళ్ళని చూసి ఆ ఇద్దరు కూడా నామినేట్ చేస్తారు, యష్మి గౌడ అండ్ నిఖిల్ కూడా. సో నాలుగు నామినేషన్లు పడితే నెక్స్ట్ వీక్ ఈ పిల్ల నామినేషన్లో ఉంటుంది, అది ఆమె ప్రమాదం. బట్ తన అనేది కూడా కరెక్టే. తమిళంలో బిగ్ బాస్ ఉంది, మలయాళంలో ఉంది, కన్నడంలో ఉంది. మనకెందుకు ఇంతమంది కన్నడ ఆర్టిస్టులు, అందరూ అనుకున్న అభిప్రాయమే అది. అండ్ మణికంఠ గురించి మళ్ళీ మాట్లాడుకుంటే ఆ అబ్బాయి ఏదో ఆనందం తట్టుకోలేక చిన్న అదేదో తెచ్చుకున్నాడు అయ్యా అత్తరు. అత్తరు తెచ్చి ఇక్కడ పూసుకొని ఇక్కడ పూసుకొని ముక్కుకు పూసుకొని మూతికి పూసుకొని ఆడుతూ ఉంటే బేబక్క వచ్చింది. బాబు బాబు మణికంఠ ఏదో ఆడుతున్నావు ఏంటిది అని అడిగింది. ఇది కాఫీ స్మెల్ అక్క, మా ఆవిడకి చాలా ఇష్టం, మా ఆవిడ అసలు కాఫీ అంటే లేదు ఉండదు, ఎటు తిరిగినా ఆమె కాఫీ స్మెల్ కనబడాలి, మా ఇల్లంతా కాఫీతోనే నింపాము, ఇప్పుడు కూడా నాకు మా ఆవిడ గుర్తొచ్చి నేను ఇది రాసుకున్నాను. నేను తెలుసా ఎప్పుడైనా సరే విదేశాలకు వెళ్ళొచ్చినా ఇంకేదన్నా ఊరెళ్ళొచ్చినా ఒళ్ళంతా కాఫీ అత్తరు పూసుకొని మా ఆవిడని కౌగిలించుకునేవాడిని. ఆమె కూడా ఆనందం తట్టుకోలేక ఏదో కాఫీ పౌచ్నే కౌగిలించుకున్నట్టుగా ఫీల్ అయ్యేది. ఇది నాకు చూస్తుంటే మా ఆవిడ గుర్తొస్తుంది అని చెప్తే బేబకు అమ్మో నీ పిచ్చికి నువ్వు జావరా బాబు నేను పోతున్నాను వెళ్ళిపోయింది. తర్వాత ఈవిడ I miss you రా అని చెప్పేసి అన్నాడు. మొన్నేమో నా పిల్లమే నన్ను ధర్మేసింది తన్ని అన్నావు, ఇప్పుడేమో మిస్ you అంటున్నావు. రోజుకొక డ్రామా ఆడుతున్నాడు ఈ పిల్లోడు, నమ్మాల్సిన అవసరం లేదు. అసలు ఏం జరిగింది తన స్టోరీ అంటే వాళ్ళ స్టెప్ ఫాదర్ అని తెలుసుకున్నాడు ఒకనొక ఏజ్ వచ్చిన తర్వాత. తెలుసుకున్న తర్వాత ఏమైంది, నా తల్లికి సంబంధించిన బంగారం అంతా నాదే, మా తల్లి పేరు మీద ఉన్న ఆస్తి అంతా నాదే అని చెప్పుకొని అదంతా అమ్మ ఒక మూట సిద్ధం చేసుకున్నాడు. ఈ మూటను పట్టుకొని ఏం చేశాడు, పెళ్లి చేసుకొని అమెరికా వెళ్ళిపోయాడు. మూట ఏమో తగ్గుతా తగ్గుతా వస్తుంది.
నీకేమో అద్దంలో చూసి మొహం చూసుకొని తలదూకోవడం తప్ప ఏమీ లేదు. దువ్వి దువ్వి జుట్టు కూడా పోయింది, ఇప్పుడు అదేదో పెట్టుకున్నావు. అయినా సరే నీకు ఒళ్ళొంగట్ల, ఒళ్ళొంచురా మన మూట కరిగిపోతుంది, రేపటి రోజు పిల్లలు పుడితే ప్రాబ్లం అని పెళ్ళాం అరుస్తానే ఉంది. నాకు ఒళ్ళొంగదు, నా వల్ల కాదు, నాకు అద్దంలో మొహం చూసుకొని నవ్వుకోవడమే అలవాటు, కావాలంటే రీల్స్ చేస్తాను అన్నాడు. నీ రీల్స్ నీ నాలుగు గీసుకోవడానికి కూడా సరిపోదు, మమ్మల్ని ఎలా పోషిస్తావు? ఇంతలో మూట తగ్గుతా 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 వస్తుంది. లాస్ట్ ఒకనొక రోజు మూట మొత్తానికి తగ్గి ఓ పిల్ల బయటకు వచ్చింది. ఇప్పటికన్నా ఒళ్ళొంచురా అంటే నా వల్ల కాదంటే తన్ని తరిమేసింది. ఆ పిల్లోడు కూడా అదే చెప్పుకున్నాడు, నాకు ఒళ్ళొంగదు అని. సో ఆ విషయం ఎందుకు చెప్పానంటే నిన్న కూడా టాస్క్లన్నీ ఆడుతున్నాయి, నువ్వు లేవులే టాస్క్లో, కానీ కనీసం అక్కడ దగ్గర కొంచెం ఎంకరేజ్ చేయడం ఇంకేమైనా చేయడం చేయొచ్చు. గార్డెన్కి వస్తే గార్డెన్లో కాలు చాపి కూర్చున్నావు, మిగతా టైంలో మంచంలో కాలు చాపి కూర్చున్నావు, కనీసం నలుగురితో మాటామంతి కలిపి చావచ్చు కదా అంటే అది లేదు. అలా కూర్చొని నవ్వుతా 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 ఉన్నాడు. మళ్ళీ ఓట్లు పడుతున్నాయి, ఇదొక వింత. ఏంటో ఆ సెంటిమెంట్కి ఎవరు అడిగారో తెలియదు ఇప్పటివరకు. ఇతని స్టోరీ నమ్మాల్సిన అవసరం లేదు. అండ్ కట్టే కట్టే తెచ్చి కాల్చాను అన్నాడు కదా, అది కూడా అబద్ధం. వాళ్ళ అమ్మ అంత్యక్రియలు అందరూ కలిసే చేశారు. ఇతను సింపతిని వాడుకుంటున్నాడు. వాళ్ళ చెల్లి చెప్తుంది అసలు స్టోరీ అంతా. ఈ ఫేక్ స్టోరీని నమ్మాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు Bigg Boss episode last year ఎపిసోడ్లా ఉందా లేకపోతే మీకేమైనా సేమ్ ఉందా?
నాకు సీజన్ వన్ తర్వాత బాగా నచ్చిన సీజన్ ఎయిటే.
అంతేనా?
Excellent season, wonderful season, such a great season ఇది.
ఆ! ఆ!
మంచి కంటెస్టెంట్లు, ఎవరికి తెలియని కంటెస్టెంట్లు, వాళ్ళ వాళ్ళ ఐడెంటిటీ బిల్డ్ చేసుకునే కంటెస్టెంట్లు. అందరికీ ఇదే ఉంటుంది. తెలిసిన వాళ్ళని తేవచ్చు కదా, తెలిసిన తెలిసిన వాళ్ళని తెస్తే వాళ్ళు ఇక్కడికి వచ్చి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకంతా ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకొని, ఇప్పుడు పలానా ఆస్కార్ అవార్డు గ్రహీత, నంది అవార్డు గ్రహీత నిన్ను ఎలా అంటారో, పలానా బిగ్ బాస్ విన్నర్ అని నిన్ను గుర్తించాలి. అది వీళ్ళ కాన్సెప్ట్. సో ఇక్కడికి వచ్చి ఐడెంటిటీ క్రియేట్ చేసుకొని జనాల్లో ఓట్లు సంపాదించుకొని గెలవడమే వాళ్ళ మెయిన్ టాస్క్. సో అట్లాంటప్పుడు సోనియా గురించి సందర్భం వచ్చి కూడా బాగా చెప్పుకుందాం.
మీ మీ పె
ఈ పిల్ల మంచి సోషల్ వర్కర్.
హ్మ్.
ఆశ ఎన్కౌంటర్, దిశ ఎన్కౌంటర్ జరిగినప్పుడు కూడా నేను నిన్న కూడా చెప్పా ఈ విషయం. ఎవరు ఆ నలుగురు నిందితులు ఉన్నారు కదా చనిపోయిన వాళ్ళు, ఒక వైఫ్కి అప్పటి నుంచి ఇప్పటి వరకు నెలకు పదిహేను వేలు పంపిస్తుంది ఈ రోజు వరకు.
దిశ, ప్రియాంక దిశ. ఓహ్!
ఇంకా బోల్డ్ అని సోషల్ వర్క్స్ చేసింది. అండ్ లా చదివింది. అందుకే point point pin to pin మాట్లాడుతుంది. నిన్ను గెలవనివ్వదు ఆ అమ్మాయి. కరెక్టా రాంగా తర్వాత సంగతి, నిన్ను గెలవనివ్వకపోవడమేగా నా గేమ్ అంతే.
హుహు.
ఆడుతుంది, బ్రహ్మాండంగా ఆడుతుంది. నాకైతే సచ్ ఏ ఫేవరెట్ కంటెస్టెంట్ అనుకుంటా. నాకు తెలీదు నువ్వు అటు సైడ్ అని చెప్పేసి, కానీ but such a great one contestant.
మంథని అమ్మాయి. Okay.